నీ దేహము శిక్షకు లోపరుచునంత పని నీ నోటి వలన జరగనియొద్దు. చాలామంది చెప్పేస్తారు, దేవునికి అది చేసేస్తాను, దేవునికి ఇది చేసేస్తాను, నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్తారు. నోటి ద్వారా నీవు నీ శరీరానికి శిక్షణ తెచ్చుకుంటున్నావు. స్పష్టంగా రాయబడి ఉంది, నీ దేహమునకు, దేహం అంటే దేవుని ప్రియుల, దేహం అంటే ఏమిటి? దేహం అంటే ఏమిటి? శరీరం. ఈ శరీరంలో అనేకమైన బలహీనతలు, అనేకమైన అనారోగ్యాలు కారణం దేవుని ప్రియబిడ్డలారా నీ నోటి మాట అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. కాబట్టి దేవుని ప్రియబిడ్డలారా, నువ్వు మొక్కుకోవద్దు. మొక్కుకోమని దేవుడు చెప్పాడా? ఒకవేళ దేవునికి అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి చేయకపోవటం అనేది నీకెంతగానో శిక్షకు కారణమైంది. కాబట్టి దేవుని ప్రియబిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. దేవుడు నీకు ఇచ్చిన దానిలో సంతోషంగా దేవునికి ఇస్తే చాలు.